ఈరోజు మనం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో అత్యంత హాంటెడ్ ప్రదేశాల గురించి తెలుసుకుందాం. మనం అనుకునే హాంటెడ్ ప్లేసెస్ అన్ని ఢిల్లీ, రాజస్థాన్ లాంటి స్టేట్స్లో ఉంటాయనుకుంటాం. కానీ నిజానికి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని స్పైన్ చిల్లింగ్ హాంటెడ్ స్పాట్స్ ఉన్నాయి. ఈరోజు మనం అలాంటి మూడు ప్రదేశాల గురించి తెలుసుకుందాం. రాత్రి ఒంటరిగా ఈ వీడియో చూడకండి. మొదటిది రామోజీ ఫిలిం సిటీ. ఇది హైదరాబాద్లో ఉంది. ఏషియాస్ బిగ్గెస్ట్ ఫిలిం స్టూడియో అయిన రామోజీ ఫిలిం సిటీ హాంటెడ్ ప్లేస్గా ప్రసిద్ధి చెందింది. స్టోరీ ఏంటంటే, ఇది ఒకప్పుడు నిజాం కాలంలో బ్యాటిల్ ఫీల్డ్ అని చెబుతారు. అక్కడ మరణించిన సైనికుల ఆత్మలు ఇంకా తిరుగుతున్నాయని నమ్మకం. చాలామంది టెక్నీషియన్స్, లైట్ బాయ్స్ చెప్పిన ఇన్సిడెంట్స్: లైట్స్ ఒక్కసారిగా పడిపోవడం, మిర్రర్లో స్ట్రేంజ్ రిఫ్లెక్షన్స్ కనపడడం, గర్ల్స్ డ్రెస్సింగ్స్ రూమ్లో సడన్గా నాక్స్, విస్పర్స్ వినిపించడం. ఇక్కడ షూటింగ్ చేసిన స్టార్స్ కూడా కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ అనుభవించారని గాసిప్ ఉంది. రెండవది గోల్కొండ కోట. ఇది హైదరాబాద్లో ఉంది. గోల్కొండ కోట డే టైంలో చూడడానికి బ్యూటిఫుల్గా టూరిస్ట్ స్పాట్లా కనిపిస్తుంది. కానీ రాత్రి విషయానికి వస్తే లోకల్స్, అక్కడున్న వాళ్ళు చెప్తున్న హాంటెడ్ స్టోరీస్ భయంకరంగా ఉంటాయి. లెజెండ్: ఒక రాణి తారామతి సోల్ ఇంకా ఫోర్ట్లో తిరుగుతుందంట. రాత్రిపూట చప్పట్లు, క్లాసికల్ సింగింగ్ లాంటివి వినిపించాయని వాచ్మెన్ చెప్తాడు. చాలాసార్లు అక్కడ సెక్యూరిటీకి కనిపించని షాడోస్ కనపడడం కూడా జరిగిందని చెబుతారు. మూడవది విల్సన్ కాలేజ్ బిల్డింగ్. ఇది ఆంధ్రప్రదేశ్ అయిన విజయవాడలో ఉంది. విజయవాడలోని ఒక ఓల్డ్ కాలేజ్ బిల్డింగ్ ఇయర్స్ నుండి హాంటెడ్గా పేరు తెచ్చుకుంది. లెజెండ్ ప్రకారం ఒక విద్యార్థి అక్కడ సూసైడ్ చేసుకుందంట. అప్పటి నుండి రాత్రి ఆ బిల్డింగ్ దగ్గర స్ట్రేంజ్ క్రయింగ్ వాయిసెస్ వినిపిస్తాయని చెప్పుకుంటారు. స్టూడెంట్స్ చెప్పిన మాటల్లో రాత్రి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు సడన్గా కోల్డ్ బ్రీజ్ రావడం, వింతగా లైట్స్ ఆఫ్ అవ్వడం జరుగుతుందంట. ఇవి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో హాంటెడ్గా పేరుగాంచిన మూడు ప్రదేశాలు: రామోజీ film city, battle field souls haunting; Golconda fort, రాణి ఆత్మ యొక్క సింగింగ్; విజయవాడ విల్సన్ బిల్డింగ్, విద్యార్థి ఆత్మ యొక్క క్రయింగ్ సౌండ్స్. ఇవి విన్నాక మీకు ఎక్కువగా భయంకరంగా అనిపించింది ఏది? నా పర్సనల్ పిక్ రామోజీ ఫిలిం సిటీ. ఎందుకంటే ఇంకా ఇప్పటికీ అక్కడ షూటింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హారర్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Until next time, stay safe. Bye.